అందరికీ నమస్కారము. ధనుర్మాస ప్రత్యేకమైనది తిరుపావై పాసురాలు. అందులో మనము నిన్నటి వరకు 9వ పాసురం చెప్పుకున్నాం కదండి. ఈరోజు 10వ పాసురం చెప్పుకుందాము. ఇది మనము బయట ఎక్కడ వెళ్ళినా కూడా విననా కూడా చాలా మంచిదండి మనకి. కాబట్టి దయచేసి ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నోము నోచి శ్రీకృష్ణ సంశ్లేష సుఖానుభవమును పొందుచున్న ఓయమ్మ, తలుపును తెరువుము. తలుపును తెరవకపోయినను మానేగాని నోటినైనను తెరిచి పలుకవచ్చును కదా తల్లి. జ్ఞానుల దర్శనము కంటే వారి శ్రీ సూక్తులను వినటమే చాలా ముఖ్యమని చెప్పుచున్నది ఆండాళ్ తల్లి. పరిమళాలను వెదజల్లే తులసిమాలలను కిరీటంగా ధరించిన శ్రీనారాయణుడు మనచే స్తోత్రము చెయ్యబడిన వాడై సంతసించి మనకు వ్రతోపకరణాలను ఇచ్చును కదా. పూర్వమొకనాడు ధర్మస్వరూపుడైన పరమాత్మ రామావతారుడైన అవతరించి కుంభకర్ణుని సంహరించినాడు. ఆ కుంభకర్ణుడు తన పెనునిద్రను నీకేమైనా కానుకగా ఇచ్చినాడేమి? ఓ పెద్ద నిద్ర కలదానా, లేచి రమ్ము. నీవు మాకు శిరోభూషణమైన దానివి కదా. తొట్రుపడక లేచివచ్చి మా గోష్ఠిలో చేరి మా వ్రతాన్ని పూర్తి చేయాలి. కనుక నీ యోగ నిద్రను వీడి లేచిరావమ్మా అని ఐదవ గోపికను మేల్కొల్పుచున్నారు. దయచేసి ఛానల్ను చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనము 10వ పాసురము ముగిసినది. రేపు మనము 11వ పాసురము చెప్పుకుందామండి. Thanks for watching KVL Prasanna vlogs.